అందరికీ నమస్కారం. కట్టా జయప్రద గారు రాసిన స్పందన మూడో ఎపిసోడు. అందరికీ చిన్న రిక్వెస్ట్, మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. కేవలం 29 రూపాయలు మాత్రమే. పూర్తి నవలని విని ఆనందించండి. ఇంకా కథలోకి వెళ్దామా? ఏం రజని అలా ఉన్నావు? చెల్లెలు పక్కన కూర్చుంటూ అడిగాడు హరి. ఎలా ఉంటే నీకేంలే నిష్ఠూరంగా అంది. చెల్లెలు ఎప్పుడు అంత క్రితం ఇలా మాట్లాడి ఎరగదు. ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది అని అనుకుని రజనీ పిలిచాడు మెల్లగా. పో అన్నయ్య, నీతో నేను మాట్లాడను అంతే అంది బొంగమూతి పెడుతూ. మా తల్లిగా అసలు విషయం ఏమిటో చెప్పమ్మా గడ్డం ముచ్చుకొని బ్రతిమలాడాడు. నీవేమో హాయిగా అన్నయ్యలతో కలిసి తిరిగిరా, ఇంట్లో నేను ఒక్కదాన్నే కూర్చొని గోళ్ళు గిల్లుకుంటూ ఉండాలి. అవి గిల్లుదామనుకున్నా అయిపోయాయి. చూసేవాళ్ళందరూ నీవు అన్నం తినడం లేదేంటే ఇలా ఉన్నాయి గోళ్ళు అంటూ అందరూ అంటున్నారు. అందుకే నువ్వు తక్షణం నాకు వదిన్ని తీసుకురావాలి అంది. ఇదా చంపావు పో, ముందు మన ఇంటికి బావని తీసుకొచ్చి ఆ తర్వాత వదిన్ని తీసుకొస్తాను అన్నాడు అల్లరిగా. అంటే నీ ఉద్దేశం నేను నీకు దూరంగా వెళ్ళిపోవాలనా? కళ్ళు నలుపుకుంటూ ఏడుపు సాగించింది. రజని, నిన్ను దూరంగా పంపాలని కాదమ్మా నా ఉద్దేశం. నా మాట విను, మా తల్లివి కదూ, నీవు చెప్పినట్టే వింటాను అని అన్నాడు. మా మంచి అన్నయ్య, ఇప్పుడు వచ్చిందే ప్రభ, దాన్ని చేసుకో అన్నయ్య అంది సంతోషంగా. ఏమిటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతోంది? నాకు బొమ్మ కొనిపెట్టవు అన్నయ్య అన్నట్టు మార్కెట్లో కొత్త చీర వచ్చింది తెచ్చిపెట్టవు అన్నంత తేలిగ్గా. ఆ క్షణంలో చెల్లెల మీద, ప్రభ మీద చెప్పలేనంత కోపం వచ్చింది హరికి. రజనీని నేను పెళ్లి చేసుకోకుండా ఎక్కడికి వెళ్తాను? ముందు నీకు చేసిన తర్వాత నాది. నాకు కొంచెం పనుంది, వస్తానే అంటూ చరచరా బయటికి వెళ్ళిపోతున్న హరికిషన్ని నీరు నిండిన కళ్ళతో చూస్తూ కూర్చుంది రజని. అన్నయ్యని కష్టపెట్టాను, ఛీ, నా అతి తెలివి పాడుగాను తనని తానే విసుక్కుంటూ కూర్చుండిపోయింది రజని. సాయంత్రం ఆఫీస్ వదలగానే నాకు నీరసంగా ఉందే కమల అంది స్పందన ఆమె పక్కనే నడుస్తూ. ఎందుకు, ఈరోజు మా బ్రదర్ రాలేదనా అంది నవ్వుతూ కమల. రోజు ఆఫీస్ నుంచి బయటికి రాగానే ఆఫీస్ ముందు కాపేసుకుని ఉంటాడు హరికిషన్. ఆ రోజు అతను కనిపించలేదు, అందుకే కమల అలా అంది. నిజానికి స్పందనకి ఇవేం పట్టావు, చత్ అతిగా వాగకు, నీకు బొత్తిగా సిగ్గులేదు విసుక్కుంది. ఆహా అక్షరాల నవ్వింది కమల. కమలని ఏమన్నా లాభం లేదని మౌనంగా నడుస్తోంది స్పందన. కమల చూపులు మాత్రం హరికిషన్ కోసం వెతికాయి. స్పందనకి తగిన జోడతను. కనీసం అతనితో ఒక్క మాట అయినా మాట్లాడదు, మట్టి బొమ్మ అని అనుకుంది. ఇద్దరూ ఇంటికి చేరారు. ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న స్పందన టక్కున ఆగిపోయింది ఆ దృశ్యం చూసి.
ఉష రేడియో సౌండ్ పెంచి దానితో శృతి కలుపుతూ పాడుతోంది. ఆడదాని ఓరచూపుతో జగాన ఓడిపోని వీరులెవ్వరు అంటున్న ఉషని కసురుకుంది ప్రభ. తీయవే బాబు, అక్క వచ్చేసే టైం అయింది, అది వస్తే నన్ను తిడుతుంది, నన్నెందుకు చెడగొడతావు అని అరిచింది ప్రభ. రమ మాత్రం అదేం పట్టించుకోకుండా నోట్స్ రాసుకుంటోంది. ఇదిగో ఉష, నీ పద్ధతి నాకు అక్కడ నచ్చకే ఇక్కడ తీసుకొచ్చాను. నీ పోకిరి వేషాలు దాన్ని తెలిస్తే చంపి పోగులు పెడుతుంది, జాగ్రత్త బాధగా అంది కామేశ్వరి. నేనేం చేశానని అలా అరుస్తారు? ఈ కొంపలో ఒక సరదా లేదు, పాడు లేదు, చీచి విసుక్కుంటూ గుమ్మం వైపు తిరిగింది. అంతే, చటుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉష. స్పందన మౌనంగా ఇంట్లోకి అడుగుపెట్టి అందరి వైపు ఒకసారి చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది. చిచి, ఈ ఉషకేం తెలియదు అనుకుంటూ పుస్తకం తీసుకుంది ప్రభ. స్పందన కాఫీ అందించింది కామేశ్వరి. అమ్మా అలా కూర్చో, కాఫీ కప్పు అందుకుంటూ అంది స్పందన. ఏమ్మా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంటూ అడిగింది కామేశ్వరి. ఈరోజు ఫస్ట్ కదమ్మా, ఇంట్లోకి సరుకులు ఏం కావాలో లిస్టు రాసివ్వు, తెస్తాను అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయింది స్పందన. మౌనంగా ఇంట్లోకి కావాల్సిన సరుకులు రాసిచ్చింది కామేశ్వరి. స్పందన ఇందులో నీకు మరీ అత్యవసరం అనుకున్నవే తీసుకురామ్మా అంది లిస్టు అందిస్తూ. అదే నీవు అనవసరమైనవి ఎందుకు రాస్తావు అంటూ వెళ్ళిపోయింది స్పందన. ఈసారి జీతం సరిపోదు, ముగ్గురికి ఫీజులు కట్టాలి. జీతం తీసుకోగానే బాధేసింది స్పందనకి. ఎవ్వరిని అడగాలి అంటూ సరుకులు తెచ్చింది. మర్నాడు ఆఫీస్లో ఏమ్మా అలా ఉన్నావు అని అడిగింది కమల. కమల, నాకు కొంచెం డబ్బు కావాలి అప్పుగా అంది. ఓకే మేడం, అలాగే ఇస్తాను, కానీ ఒక షరతు, మాట తప్పకూడదు అంది చెయ్యి ముందుకు చాపుతూ ఒట్టేయమని. ఏంటి చెయ్యి చాపావు అని అడిగింది నవ్వుతూ స్పందన. తాగిన మనిషే మాట మీద నిలబడేటప్పుడు నీవు నిలబడలేవా? అదేం కొంప ముంచేది కాదులే, ప్రామిస్ అంది కమల. సరేనోయ్, కమల చేతిలో చెయ్యేసింది స్పందన. నాతో సినిమాకి రావాలి. అబ్బా, అస్తమాన సినిమాలైతే ఎలాగే అంది ఇబ్బందిగా. వారానికి 2-3 సార్లు చూసే నేనేమనుకోవాలి? నీవసలు సినిమాకి వెళ్ళవుగా, ఈ ఒక్కసారికి గారంగా అంది కమల. సరే నీ ఇష్టం అంటూ కమల వద్ద డబ్బులు తీసుకుని ఇంటికి చేరింది. ప్రభా పిలిచింది స్పందన. ఏంటక్క అంటూ వచ్చింది ప్రభ. మీరు ఫీజు కట్టాలని అడిగాడు కదూ అంది. అవునన్నట్టు తలూపింది ప్రభ. అయితే వాళ్ళిద్దరినీ కూడా పిలు, ఆర్డర్ జారీ చేసింది స్పందన. డబ్బులు లెక్క చూసి తలెత్తి రమలేదు.
రమేది? చదువుతుందక్క. పిలువు దాన్ని కూడా. మాట్లాడకుండా వచ్చి నిలబడింది రమ. నీవు ఫీజు కట్టక్కర్లేదా రమ? సౌమ్యంగానే అడిగింది స్పందన. కట్టాలి మెల్లగా అంది రమ. మరి అంత అభిమానం పనికిరాదు రమ అంటూ ముగ్గురికి ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చింది. Thanks అక్క అంటూ ముగ్గురు వెళ్ళిపోయారు. స్పందన మేను వాల్చింది. కొంచెం సేపు ఆగిన తర్వాత అక్క అన్న పిలుపు వినిపించింది. కళ్ళు మూసుకొని పడుకున్న స్పందన ఏం రమ అంది. ఇంకా డబ్బులు కావాలంటే తను ఎక్కడి నుండి తేగలదు భయంగా అనుకుంది. నాకు అవసరమైన దానికంటే ఎక్కువ ఇచ్చావక్క, ఇప్పుడు అన్నీ లెక్క చూసుకుంటే ఇదిగో మిగిలింది అంటూ డబ్బుని మంచం మీద పెట్టి వెళ్ళిపోయింది రమ. రమ ఎంత తెలివిగల పిల్ల అనుకుంటూ డబ్బులు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంది. కమల సినిమాకి రమ్మంది కదూ, గుర్తుకు రాగానే లేచి బయలుదేరింది. అమ్మా వంటగదిలో నిలబడి పిలిచింది స్పందన. ఏమ్మా కాఫీ కావాలా అని అడిగింది కామేశ్వరి. ఆహా, నన్ను కమల సినిమాకి రమ్మంది, వెళ్తున్నాను అంది. పిచ్చి తల్లి, మేమందరం నీ మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటే నీవు నన్ను అడగాల? ప్రతీదీ నన్ను అడిగే చేస్తున్నావు, అది నా అదృష్టం అని అనుకొని వెళ్ళమ్మా అంది. స్పందన బయటికి రాగానే కమల రెడీగానే ఉంది. ఇద్దరూ నడిచే హాల్ వరకు వెళ్దామనుకున్నారు. నడిచే వెళ్ళారు. వీళ్ళని చూస్తూనే హరికృష్ణన్ రండి అంటూ ఆహ్వానించాడు. ఛీ, ఏం మనిషి, ఏదో రైల్లో చూసినంత మాత్రాన ఇలా వెంటబడి ప్రాణాలు తీసేస్తున్నాడు. కమల టికెట్ తీసుకో అనబోయింది. రావే సచ్చా, హరిగారు తీసుకొచ్చారట. అసలు ఈ సినిమా టికెట్స్ అందవేమో అని అనుకున్నాను. హరిగారి మూలాన సినిమా చూడబోతున్నాం సంతోషంగా అంటోంది. దీని సినిమాల పిచ్చి తగలయ్యా, ఎవ్వరు రమ్మంటే వాళ్ళ వెంట పడిపోవడమే అన్నమాట లోపలే విసుక్కుంది. పైకి అందామంటే తననే చూస్తున్న హరి ఏమనుకుంటాడో అని తలనొప్పిగా ఉందే, నీ వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను అంటూ వెనుదిరగబోయింది. జబ్బ పట్టుకొని లాగింది కమల. వెళ్ళడం రావడం నీవంతేననుకున్నావా? ముందు పద హాల్లోకి రండి అంది హరిని చూస్తూ. పాపం స్పందనకి ఎంత బాధగా ఉందో, తనే కమలతో స్పందనని సినిమాకి తీసుకురమ్మని చెప్పాడు అని అనుకున్నాడు హరి. ముగ్గురు హాల్లోకి అడుగుపెట్టారు. హరి పక్కన కమల కూర్చుంది, ఆమె పక్కన స్పందన. స్నేహమని చనువిస్తే ఎంత తేలిగ్గా మాట్లాడుతోంది కమల. భగవాన్, నాకెందుకు ఈ బాధ, అందరిలా పుట్టి ఇలా బ్రతుకుతున్నాను. స్పందన ఆత్మ విలపిస్తోంది. స్పందు, I'm so sorry, నీకు బాధ కలిగించాను కదూ, లేకపోతే ఏంటే మరి? అతను ఎవరైతే నీకే? సభ్యత మరిచి ప్రవర్తించావు. అతనితో మాట్లాడినంత మాత్రాన, సినిమాలకి షికార్లకి తిరిగినంత మాత్రాన ఏం కాదు. ఎదుటి మనిషిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. పూర్ ఫెలో అంది కమల. సినిమా బిగిన్ కావడంతో మాటలు ఆపేసింది కమల. సినిమా చూస్తున్నంత మాటే గానీ స్పందన మనసు ఆలోచిస్తోంది. నిజమే, అతను మర్యాదగానే ఉంటాడు. మాటల్లో చూపుల్లో అసభ్యత ఎక్కడా లేదు.
మరెందుకు అతనంటే ఇలా ప్రవర్తిస్తున్నాను? ఆఫీసర్ చెప్పినట్టు మాట్లాడినంత మాత్రాన ఏమీ కాదు, నలుగురితో స్నేహంగా ఉండడం తప్పులేదు అని అనుకుంది. అలా అనుకున్న తర్వాత మనసు కాస్త తేలికపడింది. సినిమా మధ్యలో డ్రింక్స్ తెప్పించాడు హరి. అతను ఇవ్వగానే thanks అంటూ తీసుకుంది. హరి మనసు పావురంలాగా ఎగిరింది. Thanks అంది కమల చెవిలో. నీవు చెప్పిన హితబోధేగా ఇది అంది చిన్నగా నవ్వుతూ స్పందన. సినిమా అయిపోయిన తర్వాత రండి హోటల్కి వెళ్దాం స్పందనను చూస్తూ అన్నాడు హరి. ఆకలి దంచేస్తోందే పద అంది కమల. మౌనంగా వారిని అనుసరించింది స్పందన. సంతోషంగా ఉంది అతనికి. ఇన్నాళ్ళకి దేవి వరం ఇచ్చింది. ఈ మాట గోపాల్ సత్యానికి చెప్తే ఎంత సంతోషిస్తారో అని అనుకున్నాడు. హోటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత స్పందనకి తెలియకుండా కమలకి thanks చెప్పాడు అతను. చిన్నగా నవ్వి రిక్షా ఎక్కింది కమల. రిక్షా కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడిపోయాడు హరి. స్పందు, అతని సంతోషం చూసావా? ఇన్నాళ్ళకి నీకు సభ్యత తెలిసింది అంది. సరేలే, రైల్లో పరిచయం అయినంత మాత్రాన అతను నా వెంటపడ్డం సభ్యత అంది కోపంగా. అది అతని తప్పు కాదు మేడం, ప్రకృతి రహస్యం. రెండవది నీవింత అందంగా ఉండడం. అసలు అతను కాబట్టి మా బంగారం కదూ అని బుజ్జగిస్తున్నాడు, కానీ నేనే మగాణ్ణైతే చెప్పా పెట్టకుండా జామ్ అంటూ నేను ఎత్తుకుపోయేదాన్ని అంది చిలిపిగా. సంతోషించానులే, ఇది రోడ్డు, మనిల్లు కాదు అంది స్పందన. నీవు నా కొలీగ్వి, నా అభిమానివి, నీవు సుఖంగా ఉంటే అంతే చాలు అంది కమల ప్రేమగా స్పందన చేతిని నొక్కుతూ. శుభవార్త చెప్పాలని హుషారుగా వచ్చిన హరికిషన్కి నిరాశ ఎదురైంది. మిత్రులిద్దరూ ఊళ్ళో లేరు. ఏం చేయాలి? ఒక్కచోట నిలవడం లేదు మనసు. ఎదురుగా వచ్చిన రజనీని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు. ఏమిటన్నయ్యా అంది ఉక్కిరి బిక్కిరి అవుతూ. ఎలా చెప్పాలి? ఏం లేదు రజని, మా ఫ్రెండ్ మ్యారేజ్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. నిండుగా విరిసిన గులాబీలా తన వైపే చూస్తూ thanks చెప్పిన స్పందన రూపమే అతని కళ్ళ ముందు కదలాడింది. మిత్రులిద్దరికీ మళ్ళీ ఫోన్ చేశాడు. లేరు అనే సమాధానం లభించింది. హరి రజనీని పిలిచాడు. ఏంటన్నయ్య? రేపు ఉదయం ఆండాళ్లతో చెప్పి వెరైటీ చేయించమ్మా, గోపాల్ సత్యం ఇక్కడే భోంచేస్తారు. అలాగే సంతోషంగా పరిగెత్తింది వంటగదిలోకి. లలలా అంటూ చక్కగా ముస్తాబయ్యాడు. అద్దంలో అన్ని కోణాల నుంచి చూసుకున్నాడు. పదే పదే స్పందన పేరు స్ఫురిస్తూ ఉప్పొంగిపోతున్నాడు. అన్నయ్య అంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటో? ఏది ఏమైనా అన్నయ్య హుషారుగా ఉన్నాడు. తను ప్రభ విషయం ప్రస్తావించినప్పటి నుంచి ముభావంగానే ఉంటున్నాడు. ఇంకెప్పుడు వాడిని అలాగా అడగకమ్మా అని హితబోధ చేశారు గోపాల్ సత్యం. ఆ రోజు అన్నం తినకుండానే పడుకున్నాడు.
మళ్ళీ ఈరోజు సంతోషంగా కనిపిస్తున్నాడు. అదే చాలనుకుంది రజని. మర్నాడు ఉదయాన్నే ఏంట్రా ఫోన్ చేసావట ఇద్దరు వస్తూనే అడిగారు. వాళ్ళిద్దరినీ కౌగిలించుకుని చెప్పాలనుంది కానీ ఎంత ఆలస్యమా అని వాళ్ళ వైపు కోపంగా చూసి తన రూంలోకి దూరాడు హరి. రజని హరివైపు అర్థం కానట్టు చూసింది. ఏమైంది రజని? ఇద్దరూ చెరో పక్కా చేరి గాబరాగా అడిగారు. ఏమో బ్రదర్స్, ఎందుకు అన్నయ్య నిన్న సాయంత్రం నుంచి హుషారుగా ఉన్నాడు. మీ ఇద్దరికి ఫోన్ కూడా చేశాడు. మీరు లేరనే సమాధానం వచ్చింది. మీకోసం ఎదురు చూస్తూ ఏం వెరైటీ చేయాలో ఆండాళ్ళకి స్వయంగా చెప్పాడు. మీరు రాగానే వెళ్ళిపోయాడు అంది ఇద్దరు మొహాల్లోకి చూస్తూ. ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ ఇద్దరు పరుగులాంటి నడకతో హరిగదిలోకి వెళ్ళారు. ఏం జరిగిందిరా హరి? చెరోవైపు కూర్చుని అడిగారు. ఇద్దరి వైపు చూసి మౌనంగా ఊరుకున్నాడు. ఒరే రాస్కెల్, చెప్తావా లేదా, లేక నన్ను ఆత్మహత్య చేసుకోమంటావా అన్నాడు వస్తున్న నవ్వుని బిగబట్టి గోపాల్. అయ్య బాబోయ్, వీడు నిజంగానే చచ్చేట్టున్నాడు. అసలు విషయం చెప్పరా బంగారు కొండ, బ్రతిమలాడాడు సత్యం. ఒరేయ్ నాన్నలు, స్పందన నాతో కలిసి సినిమాకి వచ్చిందిరా, పైగా thanks కూడా చెప్పిందిరా సంతోషంగా చెప్పాడు హరి. హరిని అమాంతం లేపి గాల్లోకి తిప్పి పడుకోబెట్టారు గోపాల్. ఆపబోయ్ నీ సంతోష ప్రతాపాలు. ఆవిడగారు కేవలం మాట్లాడడమేగా, మనవాణ్ణి I love you అందా, I like you అందా, పెళ్లి చేసుకుంటాము అందా అన్నాడు సత్యం. ఊరుకోరా సుంఠ, అసలు ఆవిడ ఇదివరకు కన్నెత్తైనా చూసిందా? ఇప్పుడు సినిమాకి వచ్చింది. ఇలా రోజు రోజుకి వీళ్ళిద్దరు కలిసి తిరుగుతుంటే ఆటోమేటిక్గా నీవన్న డైలాగులు ఆవిడ చెప్తుంది, లేకపోతే మనవాడే చెప్తాడు. ఎరా బుచ్చిబాబు, హరిగడ్డాన్ని బుచ్చుకొని అడిగాడు గోపాల్. అతని మాటలు నిజమనిపించా హరికి. అవునన్నట్టు తలూపాడు. అయ్యాయ్యా మీ సంజాషీలు, రండి భోంచేద్దాం అని పిలిచింది రజని. ముగ్గురు వచ్చి భోజనం ముందు కూర్చున్నారు. రజని, నీకు షుగర్ జబ్బు ఉందా అని అడిగాడు సత్యం. లేదురా, ఎందుకు అంది రజని. ఏం లేదు తల్లి, నీ కలకాలం ఏ రోగాలు నొప్పులు రాకుండా బ్రతకడమే మాకు కావాల్సింది. స్వీట్ ఎక్కువగా తింటే షుగర్ వస్తుందట, అందుకే నీవు ఈ స్వీట్స్ తినకమ్మా అంటూ రజనీ ప్లేట్లో ఉన్న స్వీట్ని నోట్లో పెట్టేసుకున్నాడు సత్యం. ముగ్గురు గట్టిగా నవ్వారు. అన్నయ్య, నాకు ఇప్పుడు ఇలా స్వీట్స్ తినాలని లేదురా, మీ ముగ్గురి పెళ్ళిళ్ళకి మాత్రం వద్దనకు, ఉసూరు తగులుతుంది అంది. ఓకే సిస్టర్, నిరభ్యంతరంగా తినొచ్చు వరం ఇచ్చాడు సత్యం. నవ్వులతో భోజనాలు ముగించగానే రజనీ కాలేజీకి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రోగ్రాం ఏమైనా ఉందా అడిగాడు గోపాల్.
తల అడ్డంగా తిప్పాడు హరి. ఎందుకు లేదు? ఆవిడగారు ఆఫీస్ వద్ద వీడు పడిగాపులు పడొద్దు అన్నాడు సత్యం. ముగ్గురు నవ్వుకుంటూ ఆఫీస్కి బయలుదేరారు. ముగ్గురు ఒకే ఆఫీస్ కాబట్టి సరిపోయింది. లేకపోతే ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండగలమా అని అనుకునేవారు ఎవరికి వారు. వీడి ఆశ నిరాశ చెయ్యకు భగవాన్, దూరంగా ఉన్న దేవుణ్ణి ప్రార్థించాడు గోపాల్. మరి వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. చిన్న రిక్వెస్ట్ అండి, ఫుల్ నవల్స్ని మెంబర్షిప్లో పెట్టాను. ఇప్పుడు డబ్బులు తగ్గించేశానండి, 29 రూపాయలకే. అందరూ మెంబర్షిప్ తీసుకుని ఫుల్ నవల్స్ కూడా విని ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much my dear friends.